క్వారీ ప్రాంతం అంటే అధికార యంత్రాంగానికి చాలా చిన్న చూపు ఉందని, అందుకే స్వయంగా జిల్లా కలెక్టర్ చెప్పిన క్వారీ గోతుల వద్ద రక్షణ చర్యలు చేపట్టడం లేదని, శానిటోరియం ఎదుట సున్నం బట్టీలే లేఅవుట్ మార్గంలో రోడ్డు నిర్మించలేదని రాజమండ్రి నగరపాలక సంస్థ స్టాండింగ్ కమిటీ మాజీ చైర్మన్ బర్రే కొండబాబు మండిపడ్డారు. సోమవారం ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ ప్రాంతంలో ఐదు వార్డులు, ఇరవై పేటలు ఉన్నాయని, ఇక్కడ నివసించే వారంతా దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నవారని, ఇక్కడ ఓ పారిశ్రామిక కానీ సినిమా థియేటర్ కానీ లేవని, ఇక్కడ నుండి గెలిచిన ఎంపీ, ఎమ్మెల్యే లేకపోవడంతో క్వారీ గోతుల సమస్యకు పరిష్కారం లభించడం లేదని ఆవేదన చెందారు. ప్రస్తుత కలెక్టర్ బదిలీపై వెళ్లిపోయిన నగరపాలక సంస్థ కమిషనర్ కేతన్ గార్గ్ స్వయంగా సున్నంబట్టి లేఅవుట్ మార్గంలో పరిశీలించి ఇక్కడ క్వారీ గోతుల వద్ద రక్షణ చర్యలు తీసుకోవాలని, సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని, రాత్రిపూట ప్రమాదాలు జరగకుండా లైట్లు ఏర్పాటు చేయాలని, కొత్తగా రోడ్డు నిర్మించాలని ఆదేశించిన ఇంతవరకు అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోలేదని ధ్వజమెత్తారు.
క్వారీ ఏరియా అంటేనే అధికార యంత్రాంగానికి చాలా చిన్న చూపు. కారణం ఏంటంటే ఇక్కడ ఐదు వార్డులు ఇరవై పేటలు ఉన్నాయండి. ఐదు వార్డులు ఇరవై పేటలు ఉన్నటువంటి ఈ ప్రజలందరూ కూడా దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి పేద ప్రజలు కదా, కాబట్టి ఇక్కడ చాలా చిన్న చూపుగా ఉంటుంది. కంపోస్టులు తెచ్చినా ఇక్కడే వేస్తారు, కబేళాలు తెచ్చినా ఇక్కడే పెడతారు, క్వారీ గోతుల సమస్య పట్టించుకోరు, రకరకాల విన్యాసాలన్నీ ఇక్కడే వేస్తారు. ఇక్కడ ఒక ప్ర పరిశ్రమ లేదు, ఒక సినిమా సినిమా హాల్ లేదు. కనీసం ఈ చివరి ప్రాంతం అయినటువంటి ఈ ప్రాంతాన్ని అధికారులు ఎవరు వచ్చినప్పటికీ కూడా చిన్న చూపు చూసేటటువంటి పరిస్థితి. కారణం ఏంటంటే ఇక్కడ సరైన ఒక ఎమ్మెల్యే స్థాయి, ఎంపీ స్థాయి నాయకులు ఎవరు ఈ ఏరియా నుంచి ఎన్నిక కాబడలేదు కాబట్టి ఇక్కడ చాలా చిన్న చూపుగా ఉంటుంది. ఇక్కడ చెప్పేది ఏంటంటే కలెక్టర్ గారు, ఇప్పుడు ఉన్నటువంటి కలెక్టర్ గారే స్వయంగా వచ్చి ఏరియా చూసి ఇక్కడ సీసీ కెమెరాలు పెట్టాలా, ప్రమాదాలు నివారించాలి, ఎందుకంటే చుట్టూ ఉన్నటువంటి నీరు తోడాలి, మైన్స్ యాక్ట్ ప్రకారంగా నీరు తోడాలి. ఆ తర్వాత ఈ ప్రాంతాన్ని అంతటికీ కూడా సీసీ కెమెరాలతో సహా లైటింగ్తో సహా అన్నీ పెట్టి ఈ రోడ్డు తీసి శాంటోరి నుంచి ఆ చివరి వరకు రోడ్డు తీసి కొత్త రోడ్డు వేయాలని చెప్పేసి ఇప్పుడున్నటువంటి కలెక్టర్ అమ్మ గారే చెప్పారు. వెళ్ళిపోయినటువంటి కమిషనర్ గారు చెప్పారు. ఆర్ఎంబీ అధికారులు వచ్చారు, మున్సిపల్ అధికారులు వచ్చారు, పంచాయతీ అధికారులు వచ్చారు. వీళ్ళందరూ వచ్చి ఇన్ని నెలలు అవుతుంది కానీ ఈ రోజు నాటికి కూడా కార్యరూపం దాల్చట్లేదు. కార్యరూపం ఎందుకు దాల్చట్లేదంటే ఆర్ఎంబీ వాళ్ళు చేయాలో తెలీదు, మున్సిపాలిటీ వాళ్ళు చేయాలో తెలీదు, పంచాయతీ వాళ్ళు చేయాలో తెలీదు. అలా మూకుమ్మడిగా చేస్తామని చెప్పిన అటువంటిది ఈ రోజు నాటికి కూడా టెండర్ వేయడం కానీ, లేకపోతే నామినేషన్ పద్ధతిలో ఇస్తున్నారని కానీ, ఆ వర్క్ చేస్తామని కానీ చేయమని కానీ ఇంతవరకు చెప్పట్లేదు. రెండు మూడు సార్లు ప్రజా సమస్యల పరిష్కార వేదికకి వెళ్ళాం.
వెళ్ళినప్పుడల్లా కాగితం పెడుతున్నాం. కాగితం పెట్టినప్పుడల్లా ఒక ఒక రసీదు ఇస్తున్నారు, పదిహేను రోజుల్లో సమస్య పరిష్కారం అయిపోద్దని. ఈ పదిహేను రోజుల లోపల మాకు తెలియకుండానే వాళ్ళు కాళ్ళే సంతకాలు పెట్టేసుకొని క్లోజ్ చేసుకుంటున్నారు. అంటే ప్రజల సమస్యలు పరిష్కరించేటటువంటి విధానం దేనికి ఉంది? అందుకే ఈరోజు మా నిరసన తెలియజేయడం కోసం ఈరోజు వెళ్ళడం మానేసాం. లేకపోతే ప్రతిసారి వెళ్దాం, ఇప్పుడు కూడా పరిస్థితి అది. క్వారీ గోతులు సంబంధించి మరి ఎంతో పోరాటం చేస్తూ ఉన్నాం. దానికి కోర్టు ఒక మంచి గైడ్లైన్స్ ఇచ్చింది. కోర్టు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ఇప్పుడు ప్రజెంట్ ఇచ్చింది, కమిటీ ఏమని ఇచ్చింది, అది తొందరలోనే జరుగుతూ ఉంది. నెక్స్ట్ ఏంటంటే ఆ ఆ ప్రాంతంలో చెత్త తీసుకొచ్చేస్తున్నారు. ఆ ఏదైతే రాజమండ్రిలో ఉన్నటువంటి మలం ఏదైతే ఉందో అది తీసుకొచ్చేస్తున్నారు. అవి వేయకూడదని చెప్పేసి కోర్టు గట్టి ఆదేశం ఇచ్చింది. అయినప్పటికీ కూడా అటువైపు పంచాయతీ నుంచి కానివ్వండి, ఇటువైపు మున్సిపాలిటీ కానివ్వండి, మళ్ళీ కంపోస్ట్ యార్డ్లు తయారు చేస్తున్నారు. ఖచ్చితంగా దాన్ని తొందరలో అడ్డుకోవడం జరుగుద్ది. ఒక్క లారీ కూడా కదలనాము. చ అధికారులు చర్య తీసుకుంటే మంచిది. పంచాయతీ అధికారులకి చెప్తున్నాం, అలాగే మున్సిపల్ కార్పొరేషన్ చెప్తున్నాం, అక్కడ చెత్త వేయడానికి వీల్లేదు. ఇళ్ల పక్కనే చెత్త వేసి అక్కడ ఇంకో మరో కంపోస్ట్ యార్డ్ తయారు చేస్తే మేము ఊరుకునేది లేదు, అక్కడ చేయటానికి వీల్లేదు. ఇప్పుడు ఆ చెత్త ఇంకా ఇప్పుడు అలాగా రోడ్ల మీద వేసి వదిలేస్తున్నారు. అక్కడే పందులు చే పందులు చేర్చినా కుక్కలు చేర్చినా తీసుకొచ్చి అక్కడ పడేస్తున్నారు. ఎక్కడైనా ఏదైనా చెప్తే అక్కడ తీసుకొచ్చి పడేస్తున్నారు. ఏమనుకుంటున్నారు వీళ్ళు? కోర్టు ఆదేశాలను కూడా లెక్క చేయకుండా. అంటే ప్రజా సమస్యల పరిష్కార వేదికకి ఎన్నిసార్లు ఇచ్చినప్పటికీ కూడా దానికి ఒక స్పందన ఉండదా? ఇంతకుముందు స్పందన ఉండేది, అప్పుడు అధికారులు స్పందనకే స్పందన లేకుండా పోయింది. ఇప్పుడున్నటువంటి అధికారులు ఈ రకంగా చేస్తున్నారు, క్లోజ్ చేస్తున్నారు. ఏంటిది నాకు అర్థం కాని పరిస్థితి. ఏ ఒక్క కాగితం ఇచ్చినప్పటికీ కూడా కాగితానికి సమాధానం చెప్పాలని చేసి చెప్పి అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం కానివ్వండి, ఏ ప్రభుత్వం అయినా చెప్తారు ప్రజా సమస్యలు పరిష్కరించాలనే ఉద్దేశంతో. అధికార యంత్రాంగం పరిష్కరించకపోతే ఏంటి, పరిష్కరిస్తే ఏంటి అన్న ఉద్దేశంతో ఉండి వాళ్ళే క్లోజ్ చేస్తూ ఉంటారు. అంచేత వెంటనే చర్య తీసుకోకపోతే ఒక రెండు రోజుల్లో మేమే చర్య తీసుకుంటాం, మేమే అక్కడ అడ్డుకుంటాం. అసలు ఆ చెత్త అన్నది అక్కడ రానివ్వకుండా చేస్తాం, వచ్చిన లారీని కదలకుండా చూస్తాం, ఏం చేస్తారో చూస్తాం. అది పరిస్థితి అండి.